హైవే పక్కనే ఒక టీ కొట్టు నడుపుకుంటుంటే ఆ టీ కొట్టు దగ్గరికి రాత్రి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఒక యూనిఫాము అలాగే లాఠీ తోటి ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడికి రావడం జరిగింది. నలుగురు వ్యక్తులు. ఈ నలుగురు వచ్చి మేము పోలీసు అని చెప్పి మీరు షాపు ఓవర్ టైము పెట్టుకుని ఉన్నారు, మీరు టైంకి మించి ఉన్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర పోలీసులు అని చెప్పి డబ్బులు వసూలు చేయడం జరిగింది. సుమారు వెయ్యి రూపాయలు ఏనా వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో ఒక పార్టీ కింద ఏర్పడి వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నలుగురి దగ్గర కూడా ఇలాగ బెదిరి బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక యూనిఫామ్, పోలీస్ యూనిఫాము, పోలీస్ లోగోతోటి, అలాగే ఒక వైట్ బ్లాక్ లేనియార్డు, అంటే మనకి లేనియార్డు అంటే విజిల్ కార్డ్ అనమాట అది వేసుకుని, ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ లాంటిది అది లాఠీ కూడా తీసుకోవడం వలన అచ్చం పోలీసులాగే ఉన్నాడు ఇతను. ఈ మధ్య సీరియల్స్ టీవీలో వచ్చినటువంటి దాని ప్రభావం వలన ఈ విధంగా దీనికి బానిసయ్యాడని తెలుస్తుంది. వాళ్ళని మన భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో మన ఎస్డిపిఓ ఏలూరు శ్రావణ్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఎక్కడైనా సరే ఈ విధంగా పోలీసులు అని చెప్పి లేకపోతే వేరే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జరిగితే అది ఇమీడియట్గా కూడా మనకి వన్ వన్ టూకి కాల్ చేయాలని, అలాగే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.